Okay, no questions.
ఇక్కడున్న వాళ్ళ బంధువులు ఏమైనా ఆందోళన మీకు ఏమైనా ఫోన్ చేశారా? ఏమైనా గురించి?
అలాంటి పరిస్థితి రాలేదు, ఎందుకంటే వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడుకున్నారు కనుక ఆ పరిస్థితి ఏం లేదు. వాళ్ళతో మేము మంత్రులు మేము అందరం మాట్లాడాం కనుక వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎస్, ప్రభుత్వం ఉంది అని ఒక భరోసా వాళ్ళు కలిగింది. సో ఎక్కడ ప్యానిక్ అవ్వలేదు. టైం టు టైం వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. లైక్ కొంతమంది మాకు రోడ్ ఓపెన్ అయింది, మేము ఏం చేయమంటారు, బార్డర్కి వెళ్ళొచ్చా, మీ అభిప్రాయం ఏంటని కూడా అడిగారు. మేము కొంచెం డైరెక్షన్స్ ఇచ్చాం, పలానా దగ్గరికి వెళ్ళిన అక్కడ ఈ వ్యక్తి ఉంటారు, రిసీవ్ చేసుకుంటారు, అటు నుంచి మేము చూసుకుంటాం, ఏర్పాట్లన్నీ చేస్తామని కూడా చెప్తాం జరుగుతుంది.
అంటే సార్, ఈ 217 మందిలో ఎక్కువ ఏ ప్రాంతం వాళ్ళు, అంటే ఏ డిస్టిక్ వాళ్ళు?
ఓకే సార్. ఇప్పుడు విశాఖపట్నం నుంచి 42 మంది ఎక్కువ, మిగతాది విజయనగరం నుంచి 34 మంది, కర్నూలు నుంచి 22 మంది. మేజర్ నంబర్స్ ఇవి సార్. విజయనగరం 34 అండి, కర్నూలు 22 అండి. టాప్ 3 ఈ మూడు అండి.
లోకేష్ గారు కంటిన్యూస్గా మానిటర్ చేసి ఎక్కడికక్కడ వాళ్ళతోటి అక్కడ ఎవరైతే హెల్డప్ అయ్యారో వాళ్ళతోటి పర్సనల్గా మాట్లాడడం వల్ల ఒక భరోసా అనేది అక్కడ వాళ్ళకి లభించింది. మెయిన్గా కొంచెం ఇలాంటి సిచ్యువేషన్లో ప్యానిక్ అవుతారు. ఎప్పుడైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెంటనే రెస్పాండ్ అయిందో, అక్కడ జరిగేటువంటి అనంతపూర్లో మీటింగ్ను కూడా ఆయన క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ ఉండి కంటిన్యూస్గా మానిటర్ చేయటం వల్ల వాళ్ళు ఖచ్చితంగా న్యాచురల్గా వాళ్ళకి ఒక భరోసా అనేది వచ్చింది. వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇప్పుడు అన్ని మెజర్స్ తీసుకోవడం జరిగింది. రేపు మధ్యాహ్నానికి అందరినీ కూడా మళ్ళీ ఇండియాకి తీసుకురావచ్చే ఏర్పాట్లన్నీ కూడా లోకేష్ గారి నేతృత్వంలో అందరూ టేకప్ చేస్తున్నాం.
సార్, ఒక ఫ్లైట్ సరిపోతుందా సార్? రెండు ఫ్లైట్?
217 మంది కదమ్మా, దాంట్లో ప్రధానంగా చూస్తే మీకు హెటోడాకి 22 మంది వచ్చేస్తారు. So capacity of the flight is 220. So buffer కూడా ఉంది, సో ఇబ్బంది ఏం లేదు. అదంతా చూసుకున్నాం, బఫర్ కూడా చూసుకుని ఒక ఫ్లైట్ సరిపోతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా అదనంగా వేయాల్సి వస్తే వేసేదానికి సిద్ధంగా ఉన్నారు, దాంట్లో ఎక్కడ వెనకాడట్ల, చాలా క్లారిటీ ఉంది.
ఇక్కడ ఎయిర్పోర్ట్లో వచ్చాక లోకల్ ప్లేసెస్ కూడా మనమే
ఎస్, ప్రభుత్వం బండ్లు ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పుడు మాకేంటంటే ఒక రోల్ మోడల్ ఉన్నారు కదమ్మా, చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మనం మీరు చూస్తే ఉత్తరాఖండ్ వరదలు వచ్చినప్పుడు బాబు గారు ఎట్లా పనిచేస్తారో మేము అందరం చూసిన వాళ్ళం. సో ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే కరెక్ట్ అనేది మేము చేసుకుంటూ వెళ్ళిపోయాం. సో ఆయన ఒక మోడల్ ఉంది మాకు, ఆ గతంలో చేశారు, చేసి చూపించారు, మేము అది ఫాలో అవుతున్నాం. సింపుల్.
సడన్ ఫ్లడ్ వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉండగా కూడా ఫ్లైట్.
అదే ఉత్తరాఖండ్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు అంటే 2 ఫ్లైట్లు 3 ఫ్లైట్స్ మేము ఇప్పుడు నేను ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి మానిటర్ చేశాను. గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా అక్కడ ఉత్తరాఖండ్కి వెళ్ళారు, వెళ్ళి ఆయన తీసుకొచ్చారు, తెలుగు వాళ్ళందరినీ తీసుకొచ్చారు. ఓకేమా, thank you very much. జై హింద్.
ఏముంది అదర్ సబ్జెక్ట్? బాబు గారు అంత అద్భుతంగా 53 నిమిషాలు మాట్లాడుతుంది, అదర్ సబ్జెక్ట్ ఉందా? అన్నిటికీ సమాధానం చెప్పారు కదప్పా. ఏం విషయం? మీకేమైనా డౌట్స్ ఉన్నాయా?
కరోనా జరిగింది ఒకటి, మెడికల్ కాలేజ్ గురించి కామెంట్ చేశారు.
అమ్మ, 27కి కొన్ని కాలేజెస్ వచ్చేస్తాయి సీట్లు, మళ్ళీ 28కి వచ్చేస్తాయి. ఇంకేమి
Sir, mike sir. Sir, mike.
అదే ఇది అవసరం లేదు. 27కి నిన్ననే సత్య గారు చెప్పినారు నాకు, 27కి ఎన్ని వస్తాయండి, 28కి ఎన్ని వస్తాయి క్లియర్గా చెప్పేశారు. అబ్బా, గతంలో నిరుపేద కుటుంబానికి ఎన్ని సీట్లు అయితే మనం ఉన్నాయో ఆ రేషియో మేము మెయింటైన్.